తెలంగాణ నిరుద్యోగులకి నమస్కారాలు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ టక్కు టమారా, గజకర్ణ గోకర్ణ, విద్యల మాయల మరాఠీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఎందుకంటున్నానంటే, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణను సాధించుకున్న తర్వాత ఇంటికొక ఉద్యోగం వస్తుంది అని అబద్ధం మాట్లాడిండు. తెలంగాణ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి 1 లక్ష ఉద్యోగాలను ఫిలప్ చేసే బాధ్యత, భర్తీ చేసే బాధ్యత నాదే అని అబద్ధం ఆడిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అందుకే అంటున్నా నేను, టక్కు టమారా, గజకర్ణ గోకర్ణ, విద్యల మాయల మరాఠీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఇక నిండు అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు? 1,50,000 ప్రభుత్వ ఉద్యోగాలను ఫిలప్ చేసినాం అధ్యక్ష అని మాట్లాడితే మన దద్దమ్మలు చవటలు బల్లలు కొట్టిండ్రు, సంకలు కొట్టిండ్రు, అబద్ధాలను కూడా నిజమని ఒప్పుకున్నారు మన మంత్రులు, మన ఎమ్మెల్యేలు. మరి నిన్న మొన్న మన గవర్నర్ గారు ఘంటా చక్రపాణి గారిని తెలంగాణ ప్రభుత్వంలో గవర్నమెంట్ ఉద్యోగాలను ఏ డిపార్ట్మెంట్లో ఎంతమందిని ఫిలప్ చేసిండ్రో నాకు క్లారిటీగా ఇవ్వండి అని ఘంటా చక్రపాణి గారిని మన రాష్ట్ర గవర్నర్ గారు ఆదేశించిండ్రు. తన ఏం రిపోర్ట్ ఇచ్చిండ్రు ఘంటా చక్రపాణి గారు మన గవర్నర్ గారికి? ప్రభుత్వ ఉద్యోగాలు ఈ 6 సంవత్సరాలలో 35,000 పైచిలుకు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగాలను ఫిలప్ చేసినాము అని మాట్లాడిండ్రు. రిటర్న్లో ఇచ్చిర్రు గవర్నర్ గారికి ఘంటా చక్రపాణి గారు. ఇది ముమ్మాటికి నిజం, దీన్ని నమ్మాలి. మన తాగుబోతు ముఖ్యమంత్రిని మనం నమ్మొద్దు, మంత్రులు నమ్మొద్దు, ఎమ్మెల్యేలు నమ్మొద్దు. నిరుద్యోగులారా, ఇది నమ్మాలి. మరి మన తెలంగాణ రాష్ట్రంలో 1,50,000 పైచిలుకు వేకెన్సీ ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగాలు. ఇక నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఏమని? 50,000 ఉద్యోగాలను ఫిలప్ చేస్తాం, రేపో మాపో నోటిఫికేషన్ ఇస్తామని మనకు ఒక ప్రెస్ మీట్ పెట్టిండు, ఆశలు కల్పించిండు. ఆ నోటిఫికేషన్ కూడా ఇస్తామన్న కానీ డేట్ ప్రకటించలే. ఆ ప్రెస్ మీట్ కూడా ఎందుకు పెట్టిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు? రేపో మాపో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు వస్తున్నాయి, మరి నేను పెట్టిన అభ్యర్థి ఎక్కడ జీరో అవుతాడో, ఓడిస్తారేమో అన్న భయం పుచ్చుకొని అబద్ధాల ముఖ్యమంత్రి, తాగుబోతు ముఖ్యమంత్రి ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. అరే 1,50,000 పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగాలు వేకెన్సీ ఉంటే 50,000 ఎట్లిస్తావా కేసీఆర్? నీ జాగిరా? ఇంకా అబద్ధాలు ఆడతావా? నిరుద్యోగుల బతుకులతో ఆడుకుంటావా కేసీఆర్? బొడిగ శోభక్కగా నేను క్వశ్చన్ చేస్తానా, ఎవరికి ఇస్తావు? ఒక్కొక్కరింట్లో ఇద్దరు ముగ్గురు చదువుకొని ఉన్నారు, ఎట్లా ఇస్తావు? 1,50,000 వేకెన్సీ ఉంటే నువ్వు 50,000 ఇస్తా అంటాను. ఆ ఇస్తా అన్నది కూడా గ్యారంటీ లేదు. నిరుద్యోగులారా ఆలోచన చేయండి. ఓన్లీ రాజకీయంగా మోసం చేయడం కోసమే, గ్రాడ్యుయేటెడ్స్ ఓట్లు వేయించుకోవడం కోసమే ఈ కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టిండు. ఇది ముమ్మాటికి నిజం. బొడిగ శోభక్కగా చెప్తానా, మీరు రాసి పెట్టుకోండి, నోట్ చేసుకోండి. నేను అందుకే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అంత మంచి పదాలు వాడినా మీరు అర్థం చేసుకోవాలి. టక్కు టమారా గజకర్ణ గోకర్ణ విద్యల మాయల మరాఠీ మన కేసీఆర్, మన ముఖ్యమంత్రి నిత్యం అబద్ధాలు మాట్లాడతాడు, నమ్ముదామా? మరి ఘంటా చక్రపాణి గారు ఇచ్చింది మాత్రము మనం నమ్మాలి, ఈ కేసీఆర్ను మాత్రం నమ్మేది లేదు, అది అఫీషియల్. నేను ఇంకొకటి కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, నిరుద్యోగులారా, కేసీఆర్ మాటలకి మనం మోసపోవద్దు. గ్రాడ్యుయేట్ ఎన్నికలలో వాళ్ళ అభ్యర్థి నిలబెడతారు. భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్ప అవకాశం కల్పించిండు మనకు. ఓటు రూపకంగా తీర్పు ఇవ్వాలి, బుద్ధి చెప్పాలి, రిజల్ట్ ఇవ్వాలి అని. మరి ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలలో మీకు అవకాశం వచ్చింది. కేసీఆర్ నిలబెట్టే అభ్యర్థికి ఓటు ద్వారా బుద్ధి చెప్పండి, తీర్పు ఇవ్వండి. మీరు చదువుకున్న వాళ్ళు, మేధావులు, మీరు తప్పకుండా తీర్పు ఇవ్వాలి. నేను ఎందుకు అంటున్నా అంటే, ఇంత నిక్కచ్చిగా ఎందుకు చెప్తున్నా అంటే, నిజామాబాదులో వాళ్ళ బిడ్డను కవితను ప్రజలు, నిజామాబాద్ జిల్లా ప్రజలు ఓడిచ్చిండ్రు, 2 రోజులు కాలే. వెంటనే ఎమ్మెల్సీ నౌకరు ఇచ్చే, కేటీఆర్ కొడుకు మంత్రి పదవి ఇచ్చే, అల్లుడు హరీష్ రావు మంత్రి పదవి. మా వేములవాడ కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వేములవాడ రమేష్ బాబు, ఆయన సుట్టమే తోక సుట్టం, ఆయనకు ఎమ్మెల్యే పదవి ఇచ్చే. జగిత్యాల తోక సుట్టం ఉద్యమ కాలంలో వీడెవరు లేరు, జగిత్యాల డాక్టర్ సాబ్ పాపం ఆయన ఏదో వృత్తి చేసుకొని బతికేటోని తీసుకొచ్చి, కులపోడా తీసుకొచ్చి ఎమ్మెల్యే నౌకరు అప్పచెప్పిండు జగిత్యాల. కోరుట్ల తమ్ముడు తమ్ముడు అని పిలుస్తాడు విద్యాసాగర్ రావును, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు కోరుట్ల ఎమ్మెల్యే, ఆయనకు ఎమ్మెల్యే నౌకరు ఇచ్చే. ఇక సంతోష్ కుమార్ మర్దలు కొడుకు, ఉద్యమకాలంలో ఎక్కడో తెలియదు చంటోడు, కానీ మర్దలు కొడుకు కూడా ఎమ్మెల్సీ నౌకరు ఇచ్చే. వీళ్ళ జీతభత్యాలు ఎంత అనుకుంటారు మీరు నిరుద్యోగులారా? ఒక్కొక్కరికి 5 లక్షల పైచిలుకు ప్రజల ధనాన్ని ప్రతి నెల నాకుతాండ్రు, తింటాండ్రు, బొర్రలు పెంచుతాండ్రు. ప్రతి నెల వాళ్ళ కుటుంబ సభ్యులందరి, ఇక వినోద్ కుమార్ మర్చిపోయినా, కరీంనగర్ ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, తమ్ముడు అని పిలుతాడు కేసీఆర్ వినోద్ కుమార్ని. వినోద్ కుమార్కు ఒక నామినేటెడ్ పోస్ట్ ఇచ్చిండు. వీళ్ళందరి జీతభత్యాలు, ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళ పేర్లందరి జీతభత్యాలు నెలవారీకి వచ్చేసరికి 50 లక్షల పైచిలుకు ప్రజల ధనాన్ని దోసుకొని దాసుకొని పల్లెంలో పెట్టుకొని తింటాండ్రు. వీళ్ళ కోసమా మనం తెలంగాణ తెచ్చింది? తెలంగాణ ఉద్యమంలో నిరుద్యోగుల్ని రెచ్చగొట్టిండు, ఉద్యోగస్తుల్ని రెచ్చగొట్టిండు, ప్రజలు రోడ్ల మీదకి వచ్చిండ్రు, వంట వార్పులు చేసిండ్రు, ధర్నాలు చేసిండ్రు, బతుకమ్మలు చేసిండ్రు. మాలాంటోళ్ళం ఎంతో త్యాగం చేసినాం. అందరినీ అబద్ధాలతో ముంచేసి వాళ్ళ కుటుంబానికి మాత్రం ఉద్యోగ అవకాశాలు ఇచ్చిండు. ధర్మమా న్యాయమా? ఒక్కసారి తెలంగాణ నిరుద్యోగులారా ఆలోచన చేయండి. మీకు అవకాశం వచ్చింది, అందిపుచ్చుకోండి. ఓటు రూపకంగా తీర్పియండి. మీరు ఏ ఆలోచన చేసినా పర్లే, కానీ కేసీఆర్ నిలబెట్టే అభ్యర్థికి మాత్రము దెబ్బ తీస్తే నిరుద్యోగులంటే ఈ రకంగా ఉంటారు. గ్రాడ్యుయేటర్ తలుసుకుంటే రేపు నా కల్వకుంట్లని ఏం చేస్తారని భయం పుచ్చుకునే విధంగా మీ ఓటు తీర్పు ఉండాలని కూడా నేను బొడిగ శోభక్క గాలన్నగా నేను విజ్ఞప్తి చేస్తాను. ఇక కేసీఆర్ ఇక్కడ మా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ అన్నను, మా మంత్రివర్గాన్ని, మా నాయకుల్ని, పార్టీని ఇక్కడ తిడతాడు. మొన్న ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయిండు, ఎందుకు పోయిండో మీకు అందరూ తెలుసు. IT నోటీసులు వచ్చినాయి అక్రమ సంపాదన మీద. ఇప్పుడు క్యాబినెట్లో ఉన్నోళ్ళంతా దొంగలు, లంగలు, తాగుబోతోళ్ళు, వ్యభిచారులు, అక్రమంగా తెలంగాణ ప్రజలను దోసుకొని దాచుకున్న డబ్బుల మీద IT నోటీసులు వచ్చినాయి. మమ్మల్ని కాపాడండి, మా మంత్రులను, మా ఎమ్మెల్యేలను కాపాడండి అని చీకట్లో పోయి కాలు మొక్కి వచ్చిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అంటే మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, లంగల మీద, దొంగల మీద, తాగుబోతుల మీద, వ్యభిచారుల మీద ఉన్నంత ఇంట్రెస్ట్, కాపాడే గుణము మరి ఈ నిరుద్యోగుల మీద లేదే.
ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి దయచేసి మరొక్కసారి నేను నిరుద్యోగ చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కల్వకుంట్లకు గోరి కట్టాలి, అది రాజకీయంగానే గోరి కట్టాలి. కల్వకుంట్లలు నిలబెట్టే అభ్యర్థికి ఎవరు నిలబెట్టినా అది ఏ పోస్ట్ అన్నా కానివ్వండి, ఓటు రూపకంగా తప్పకుండా వాళ్ళకు బుద్ధి చెప్పాలి, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలని కూడా మీ అందరు కూడా మరొకసారి బొడిగె శోభక్క గలనగా విజ్ఞప్తి చేస్తున్నా.